Welcome to news twenty four తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణం పాత బస్టాండ్ వద్ద మండల లీగల్ సర్వీసెస్ కమిటీ ఆధ్వర్యంలో Sukhibhava charitable trust chairman Nagireddy Venkanna అధ్యక్షతన న్యాయ అవగాహన సదస్సు జరిగింది. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా రామచంద్రపురం సీనియర్ సివిల్ జడ్జ్ వెంకటేశ్వరరావు విచ్చేశారు. ఈ సందర్భంగా జడ్జ్ senior citizen యాక్ట్పై అవగాహన కల్పించారు. ఆయన మాట్లాడుతూ కన్న తల్లిదండ్రులను కళ్ళలో పెట్టుకుని చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది అన్నారు. నిరాదరణకు గురైన senior citizens పిల్లలు తమ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారనుకుంటే వారంతా చట్టం సహాయంతో తమ పిల్లలకు అన్యాక్రాంతం చేసిన ఆస్తులను సైతం తిరిగి పొందవచ్చునని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్యానెల్ మరియు మీడియేషన్ అడ్వకేట్స్ మాగాపు అమ్మిరాజు, న్యాయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
యేసు అలా వచ్చే ఫోటోకి అలా పక్క నుంచి ట్రస్ట్ అధ్యక్షులు అయ్యింది. ముందు సాల్వ్ వేసేయండి. రండి బాగా రండి. చూడండి,
Thank you so much.
అలా పక్కన అలా ఉంచండి అండి, కూర్చోండి సార్. మీరు అంటే మరి ఈ కార్యక్రమానికి మనకి సీనియర్ సివిల్ జడ్జి గారు మరి అరవై అరవై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి సీనియర్ సిటిజన్కి చట్టాల మీద అవగాహన కల్పిస్తారు. అందుకంటే ముందుగా మనకి గౌరవనీయులు మన ఎవరో బంగారు బాబు గారు ఈ కమిటీ యొక్క ఆవిష్కరణ ఈ ఏ విధంగా రన్ అవుతుందని నాలుగు మాటలు చెప్తే అక్కడి నుంచి మేము చట్టాలు అని చెప్తారు. రైట్. ఈ కమిటీకి పెద్దలు ఎవరు, అసలు ఏ విధంగా రన్ అవుతుంది?
మా సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం గల కారణం ఏంటంటే, ఎక్కడో దూర ప్రాంతాల నుంచి వైద్యం కొరకు, కోర్టు లావాదేవీల కొరకు ఇలాగ కొంతమంది చాలామంది రామచంద్రపురం పట్టణానికి రావడం జరిగింది. చాలామంది డబ్బులు లేక, భోజనం లేక బాధపడే నిర్భాగ్యుల్ని దృష్టిలో ఉంచుకొని రెండు వేల పద్దెనిమిదిలో మా ఈ సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభించడం జరిగింది.
ఎవరి మీకేం కూర్చోండి మీరు.
అలాగే రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా ప్రతిరోజు వంద నూట యాభై మంది వృద్ధులకు మేము అన్నదాన కార్యక్రమం ప్రతిరోజు ఈ అన్నదాన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అలాగే కరోనా టైము, కరోనా లాంటి విపత్తులో కూడా ఇంచుమించు పదిహేను వేల మందికి ఆనందయ్య మందుని ఏర్పాటు చేయడం కూడా మా ట్రస్ట్ ద్వారా జరిగింది. ఈ ట్రస్ట్ ప్రారంభంలో ఎవరంటే పూల వ్యాపారం చేసుకుంటున్న మా నాగిరెడ్డి వెంకన్న గారు, దీని ఫౌండర్. సామాన్య పూల వ్యాపారంగా ఉన్నాయి నాకు ఇంత మంచి సంకల్పం ఆ భగవంతుడు కల్పించడం చాలా యాదృచ్ఛికం. ఇలాగే మాకు ఎంతోమంది దాతలు, కొంతమంది సహకార సహకారాలతో ఈ సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అలాగే ప్రతి నెల మెడికల్ క్యాంప్ చేస్తూ ప్రతి నెల ఐదు వందల మందికి బీపీకి షుగర్కి టెస్టులు చేసి ఉచితంగా మందులు ఇవ్వడం కూడా జరుగుతుంది మా సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా. అలాగే ఆశీనులైన పెద్దలందరూ కూడా ఎంతోమంది మా బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు మాకా అమిరాజ్ గారు ఇలా తదితరులు కొంతమంది మాకు మాకు కూడా ఎంతో సహకారాలు అందిస్తున్నారు. అలాగే ఇతర వృత్తుల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ సమా అన్నదాన సమాజానికి కానీ కానీ ఈ మెడికల్ క్యాంప్ కానీ మాకు అందరికీ సహకరించాలని కోరుకుంటున్నాం. మీ అందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడు మన మాగా పమ్మరాజు గారు ఈ ట్రస్ట్ కోసం అలాగే దీనికోసం నాలుగు విషయాలు చెప్పినట్లయితే లాస్ట్లో ఫైనల్గా మన చట్టాల కోసం చైర్మన్ గారు మాట్లాడారు.
గౌరవ సీనియర్ సివిల్ జడ్జి రామచంద్రాపురం వారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలకు, అలాగే కూర్చున్నటువంటి పెద్దవారు వృద్ధులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలతో ఈ ట్రస్ట్ గురించి సేవలు ఇంచుమించు పట్టణంలో పరిసర గ్రామాలందరికీ కూడా తెలుసు. మరి చాలా కాలంగా ఇప్పుడంటే అన్నా క్యాంటీన్ ఇలాంటి ప్రభుత్వ పథకాలు వచ్చినాయి మధ్యాహ్నం భోజనానికి, లేకపోతే మరి గతంలో అటువంటి లేని సమయంలో కూడా ఎవరైనా లేని వాళ్ళు మరి ఇక్కడ భోజనం ఏర్పాటంటే ప్రతిరోజు చేయడం అంటే చాలా కష్టతరమైనటువంటి పని. చాలామందికి నిత్యం కొనసాగింది. అదేవిధంగా మెడికల్ క్యాంపులు కూడా జరిగాయి. కాబట్టి ఇటువంటి సేవా కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా మనం దాన్ని ప్రోత్సహించాలి. ప్రోత్సహించినప్పుడే మరి ఈ ట్రస్ట్ ఎవరైతే పెట్టారో అలాంటి వాళ్ళ యొక్క ఆశయం నెరవేరుతుంది. కాబట్టి మరి చట్టాలకు సంబంధించినటువంటి అంశాలు మా సీనియర్ సివిల్ జడ్జి వారు మరి ఏదైతే సీనియర్ సిటిజన్స్కి మరి ఏ రకమైనటువంటి చట్టాలు ఉన్నాయన్నీ కూడా పెద్దల వారి ద్వారా మరి ఈ రోజున న్యాయ అవగాహన సదస్సు కాబట్టి చట్టానికి సంబంధించినటువంటి అంశాలు మీకు ఏ విధమైనటువంటి హక్కులు ఉన్నాయి, మరి సీనియర్ సిటిజన్స్గా మీకు ఉన్నటువంటి హక్కులు ఏంటన్నదే మరి చట్టం ఏ రకంగా కల్పించింది అన్నది మరి వారు తెలియజేస్తారు. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
అలాగే
ఎందుకంటే దేవుడు ఎప్పుడు కూడా మనిషి మనకు కనపడ్డండి, కనపడితే దేవుడు కాదు ఆయన. అది ఎలా అంటే ఏ రూపంలోనే రావచ్చు. అదేవిధంగా ఆ రూపంలో ఈ రూపంలో వచ్చేసి ఎంతమంది మరి ఏది వివిధ ప్రదేశాల నుంచి వచ్చే వాళ్లకు అన్నదానం, అన్నదానం అంటే అన్నిటికంటే కన్నా అటువంటి చేయటం అనేది చాలా గొప్ప. అందుకోసం ముఖ్యంగా మీ ట్రస్ట్ సభ్యులందరినీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. మా అమ్మిరాజు గారు కూడా ఏదో ఒక అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళకి హెల్ప్ చేస్తే భగవంతుడు మనకి హెల్ప్ చేస్తాడు.
రోజు వంద మంది వస్తారు కదా, రోజు వంద మంది వస్తారు మాకు రిజిస్ట్రేషన్ వంద మంది వచ్చి అలా బ్యాచ్ బ్యాచ్ తినేసి వెళ్ళిపోతుంటారు.
కాబట్టి ఖచ్చితంగా చాలా గ్రేట్ అండి.
మేము ముఖ్యంగా చెప్పేది, మీరు పెద్దవాళ్ళు, మీ అందరికీ తెలిసే ఉంటుంది, పూర్వం రోజుల్లో ఉంటుంది, కోర్టుకి వెళ్ళిన వాడు కాటికి వెళ్ళిన వాడు ఒకటే అంటారు. అని అంటే కోర్టుకి రావద్దనే చెప్పదలుచుకుని ఉన్నాం. కోర్టుకు వస్తే అవి సమస్యలు ఇంకా పెంచుకోవటమే తప్ప తగ్గదు. అందుకోసమే మాకు సుప్రీంకోర్టు వారి ఆదేశాల ప్రకారం ఏమన్నా ఆవేశాల్లో కావేశాల్లో చిన్న చిన్న గొడవలు పడినా, చిన్న చిన్నవి ఏమన్నా మనస్పర్ధలు వచ్చినా వాటిని రాజీ మార్గం ద్వారా రాజీ చేసుకోమని చెప్తాము. అక్కడే పరిష్కరించుకుంటే అంతటితో అయిపోతుంది, దాని మీద అప్పీల్ కూడా ఉండదు. అది అది వేరే విషయం. ఇప్పుడు ఈరోజు ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి సంబంధించి, అంటే ఈ వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళ ఉన్న హక్కుల గురించి చెప్పాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. దానికి ఏంటంటే, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి ప్రొటెక్షన్ కోసం ప్రత్యేకంగా senior citizens ప్రొటెక్షన్ యాక్ట్ అనేది రెండు వేల ఏడులో గవర్నమెంట్ తీసుకురావడం జరిగింది, సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్. దాని ప్రకారం దానికోసం మీరు కోర్టు చుట్టూ కూడా రావాల్సిన పనిలా. ఎవరికైనా ఉదాహరణకి మీరు ఇంతమంది ఇక్కడికి వచ్చారు, ఇక్కడికి వచ్చి భోజనం చేస్తున్నారు, అందరికీ పిల్లలు ఉండి ఉంటారు, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు. విధిగా ఆ పిల్లల బాధ్యత తల్లిదండ్రులు చూసుకోవాలి. ఒకవేళ చూసుకోలేదనుకోండి, అంటే మీరేం ఆస్తి సంపాదించక్కర్లా, మీకు పిల్లలు ఉన్నారు, పిల్లలే ఆస్తి, పిల్లలు ఉద్యోగాలు చేస్తారు, లేకపోతే ఉద్యోగం చేయకపోతే ప్రైవేట్ జాబు, ఒక షాప్లో పనిచేస్తాడు, నెలకు ఒక పదివేలు పదిహేను వేలు సంపాదించుకుంటాడు. అటువంటిప్పుడు కూడా అతను ఆ పది పదిహేను వేలలో మీ మెయింటెనెన్స్కి ఎంతో కొంత ఇవ్వాలి, అది వాళ్ళ బాధ్యత. అలా ఇవ్వకపోతే కోర్టుకు రావచ్చు. మీ మా నాన్న మాకేం ఆస్తి ఇవ్వలేదు కదా అని అందుకోసం మేము పోషించమని అనే హక్కు పిల్లలకు కూడా లేదు. అది ఆడపిల్లలు కావచ్చు మగ పిల్లలు కావచ్చు. ఈవెన్ ఆడపిల్లల మీద కూడా మీరు మనవర్తి కింద మీరు కేసులు వేసుకోవచ్చు ఒకవేళ అంత పరిస్థితి వస్తే. అంతే తప్ప ఇలా ట్రస్టుల కోసమో లేకపోతే భోజనం కోసం ఇబ్బంది పడాల్సిన పని లేదు, అది చట్టం. రెండోది, మీకున్న ఆస్తి ఉంటుంది, మీరు మనం ముసలి వాళ్ళు అయిపోతున్నాం, పిల్లలు తీసేసుకుంటారు, ఇల్లే కావచ్చు లేకపోతే పొలమే కావచ్చు లేకపోతే స్థలమే కావచ్చు, తీసేసుకొని ఇప్పుడు భోజనం పెట్టరు. పెట్టకపోయినట్లయితే మీరు ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళి ఒక అప్లికేషన్ ఇచ్చినట్లయితే, మీ ఆస్తి మాకు ఇచ్చేయండి, మాకు ఇప్పించండి, మనవర్తి ఇప్పించండి అని అప్లికేషన్ ఇచ్చినట్లయితే కోర్టుకు కూడా రావాల్సిన పని లేదు. senior citizen ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ ఆర్డీఓ గారికి ఒక హక్కు ఉంది, ఆ ప్రకారము మీకు మనవర్తి గ్రాంట్ చేస్తాడు. ఒకవేళ గ్రాంట్ చేసింది కట్టకపోతే మీ ఆస్తి ఏదైతే ఉందో దాని మీద ఛార్జ్ క్రియేట్ చేసి మీ ఆస్తి మీకు ఇప్పించే అవకాశం కూడా చట్టంలో వెసులుబాటు ఉంది. చాలామందికి తెలియక ఇచ్చేసాము, పిల్లలు పెట్టట్లేదు అని ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి పరిస్థితి ఉన్నట్లయితే మా లీగల్ సర్వీసెస్ మెంబర్స్ ఉన్నారు, సత్యనారాయణ గారు కానివ్వండి, శ్రీనివాస్ గారు కానివ్వండి, వీళ్ళంతా కూడా అక్కడ మాకు మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు కోర్టులో. వాళ్ళకు వచ్చి వాళ్ళని కలిసినట్లయితే వాళ్ళే ఒక అప్లికేషన్ రాసి మీకు ఇస్తారు, మీకు పేపర్ ఖర్చు కూడా ఏం లేదు. అటువంటి పరిస్థితి senior citizens. ఎందుకంటే ఇప్పుడు మీరంతా కూడా మేమంతా కూడా రేపు మీలాగా మీ పరిస్థితి ఇవాళ ఉండొచ్చు, కానీ పదేళ్ల తర్వాత మీ ప్లేసే మాది కూడా, మీలాగానే వృద్ధులు అయిపోతాం. ఈ వృద్ధుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ సమాజం మీద ఉంది.
ఎందుకు అని అంటే అవి ఒక మంచి లక్షణం అనమాట. లేకపోతే మీరు మీకు మీరు మాకేం నేర్పిస్తారో మేము మా పిల్లలకి అది నేర్పించాలి. ఒకరి నుంచి ఒకరికి అలా వారసత్వంగా వస్తుంది. మిమ్మల్ని రోడ్డును పడేస్తే రేపు మమ్మల్ని మా పిల్లలు కూడా రోడ్డును పడేస్తారు. ఆ తర్వాత పరిస్థితి వాళ్ళ పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంటుంది. అలా జరగకుండా ఉండాలంటే మిమ్మల్ని గౌరవించుకోవాలి. మీరు గౌరవప్రదంగా బ్రతకాలనే ఉద్దేశంతోనే సెంట్రల్ గవర్నమెంట్ వారు అటువంటి చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం గురించి చాలామంది తెలియక ఆస్తి అంతా తీసేసుకున్నారు, ఇప్పుడు ఏం చేయగలము అని అంటారు. కానీ ఖచ్చితంగా మీ ఆస్తి మళ్ళీ మీకు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉంది. లేకపోతే మీ పిల్లలు ఏ ఏ స్థాయిలో బతుకుతున్నారో అదే విధంగా మీరు కూడా బతకాలి, అదే గౌరవంతో బతకాలి. అది చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. వాళ్ళు నేను నా భార్య పిల్లలతో శుభ్రంగా ఉంటాను, నేను తల్లిదండ్రులను చూడను అనడానికి వాళ్ళకి ఆ హక్కు లేదనమాట. ఆ హక్కుని అందరూ కూడా మీరు ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, మీకు ఎటువంటి ఇబ్బంది మీకే కాదు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఈ ఓ ఏజ్ అయిపోయిన వాళ్ళని ఇబ్బంది పెడుతుంటే, ఎవరైనా ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా మా వాళ్ళని వచ్చి కలిసినట్లయితే మా వాళ్ళే అప్లికేషన్ పెడతారు. అవసరమైతే ఆర్డీఓ గారికి అప్లికేషన్ పెట్టిస్తారు. అటువంటి వాళ్ళకి కూడా పది మందికి మీరు చెప్తారనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్లేస్ని మేము ఎంచుకోవడం జరిగింది. చాలామంది ఏంటంటే వాళ్ళ హక్కుల గురించి తెలియదు, తెలియక అదొకటి కోర్టుకు వెళ్తే త్వరగా అవుతుందా లేదనే ఉద్దేశం కూడా ఉంటుంది. వేరే కేసులు వేరు, ఈ కేసులు వేరు. ఈ కేసులు స్పీడ్గా అవుతాయి. ఆర్డీఓ గారి దగ్గర వేసినట్టయితే ఎంక్వైరీ త్వరగా అవుతుంది. అలా కాకుండా నూట ఇరవై ఐదు సెక్షన్ సిఆర్పిసిలో ఒకటి ఉంది కోర్టుకు రావాలన్నప్పటికీ కూడా, అది కూడా స్పీడ్ ఎంక్వైరీ అనమాట. మిగతా కేసులు వేరు, ఈ కేసులు వేరు. వాటికి ప్రయారిటీ ఇస్తాం. మ్యాక్సిమం ఆరు నెలల్లోగా తే తేలిపోయే కేసులు అనమాట ఇవన్నీ కూడా. కాబట్టి ఈ చట్టంలో ఉన్నటువంటి సదుపాయాల్ని అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటూ, ప్రత్యేకంగా మనకు ఈ ట్రస్ట్ వారు ఈ విధంగా ఈరోజు మంచి కా మంచి కార్యక్రమం మా కోసం ఏర్పాటు చేశారు. మీకు ఆ భగవంతుడు ఇంకా మంచి స్ట్రెంగ్త్ ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి, ఇటువంటి వాళ్ళని చూసుకోవడానికి. సాధారణంగా వీళ్ళంతా కూడా అబాండెండ్, అంటే కడుపున పుట్టిన వాళ్ళు వాళ్ళంతా కూడా పట్టించుకోకపోతే మన దగ్గరికి వస్తున్నప్పుడు మనం ఆదరిస్తున్నామంటే ఖచ్చితంగా అది భగవత్ స్వరూపం అని చెప్పుకోవాలి. అటువంటి శక్తిని ఇవ్వడం మనకి భగవంతుని ఇవ్వడం కూడా మనం అదృష్టం. ఏదో పోయిన పోయిన జన్మలో మీరు అదృష్టం చేసుకుంటే అటువంటి ఆలోచన రావడం, దాన్ని ఇంప్లిమెంట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇంకా మీకు మంచి జరిగేటట్టుగా ఆ భగవంతుడు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం.